అప్పుడు వెళ్ళేటప్పుడు వీళ్ళ అమ్మగారు ఒక ఆరోగ్యం అంతా బెటర్ అయిపోతుంది. ఏదైనా ప్రాపర్టీ ఏదైనా కొనాలి అని వీళ్ళు ఆలోచిస్తే కారం ఎక్కువ వేసుకొని తింటే కొద్దిగా ప్రాబ్లమే.
<laughs>
మంగళుడు శనీశ్వరుడు ఇద్దరు ఒక ఆపోజిట్ యాంగిల్స్లో చూస్తున్నారు కాబట్టి కొద్దిగా.
This video sponsored by Level Up Learning Center.
నమస్తే రమణన్జీ.
నమస్తే, ఎలా ఉన్నారు?
బాగున్నానండి. మీరు ఎలాగున్నారు?
చాలా రోజులైంది మిమ్మల్ని చూసి.
అవునండి. చెప్పండి.
ఆయన ఎలా ఉన్నారు
ఆయన బాగున్నారు. అందరు బాగున్నాము.
చెప్పండి.
ఇప్పుడు చూస్తే ఆహ్, జూన్ నెల, జూలై నెల కొంచెం మీరు చెప్పినట్టు కొంచెం భయంకరంగానే ఉండింది. భయంకరం అంటే వార్, మళ్ళీ యాక్సిడెంట్స్, కొన్ని యాక్సిడెంట్స్ ఇవన్నీ కొంచెం అందరికీ ఒక భయం వచ్చేసింది. ఇప్పుడు వచ్చే ఆగస్ట్ నెల ఎలాగుండబోతుంది?
ఆగస్ట్ నెల ఏంటంటే ఇప్పుడు మంచి కాంబినేషన్స్ ఉన్నాయి, కొద్దిగా డేంజరస్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఓ! ఉందా? ఇంకా కంటిన్యూ అవుతుంది.
ఆఫ్ కోర్స్ ఉంది.
ఆ!
ఏంటంటే ఇప్పుడు శనీశ్వరుడు వక్రం మీనరాశిలో, అదేలాగా ఇక్కడేమో మంగళుడు. మంగళుడేమో ఉత్తర ఫల్గుని నక్షత్రంలో ప్రారంభించి హస్త నక్షత్రం వరకు వెళ్ళిపోతున్నారు. అక్కడేమో శనీశ్వరుడు ఉత్తర భాద్రపద నక్షత్రంలో వక్రంగా ఉన్నారు, రాహుని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. కాబట్టి చాలా విషయాలు మనకి aviation sector, engineering sector, underground tunnels అటువంటి విషయాలు, అదేలాగా accidents, highway accidents, flight accidents, war like scenario, bomb blast, ఇటువంటి విషయాలు నెగటివ్స్, జాగ్రత్తగా ఉండాల్సిన విషయాలు. అదేలాగా మనకి పాజిటివ్ ఏంటంటే ఒక్క ఆగస్ట్ సిక్స్టీన్త్ తర్వాత ఒక మేజర్ పాలసీ డెసిషన్స్ అన్నీ తీసుకుంటారు, గవర్నమెంట్ సంబంధించిన విషయాలు especially major changes world wide, మెయిన్గా ఇండియాకి మనం తీసుకోవచ్చు.
Indian గవర్నమెంటా? World wide. Okay. హ్మ్.
అందులో గవర్నమెంట్ సంబంధించిన విషయాలు మేజర్ డెసిషన్స్ తీసుకుంటారు, మేజర్ చేంజెస్ పాలసీలో వస్తుంది, ఎస్పెషలీ డిఫెన్స్ సెక్టర్లో రావచ్చు.
హ్మ్.
అదేలాగా మనకి ఫుడ్ ఇండస్ట్రీలో, అదేలాగా మనకి ఏవియేషన్ సెక్టర్లో ఇటువంటి దీంట్లో చేంజెస్ రావచ్చు. అదేలాగా మనకి కొత్త మెడిసిన్స్ కనిపెట్టడం, ఎస్పెషలీ హార్ట్, బ్లడ్ ఇటువంటి విషయాలు సంబంధించిన విషయాలు, ఆర్థరైటిస్, బ్రీదింగ్ ఇటువంటి విషయాలు సంబంధించిన విషయాల్లో కూడా రావచ్చు.
హ్మ్.
ఒక పోరాటం ఉంటుంది.
ఓ
ఇప్పుడు శనీశ్వరుడు మంగళుడు ఆపోజిట్ ప్లానెట్స్, ఇద్దరు చూసుకుంటున్నారంటే ఒక స్ట్రగుల్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఒక షేప్ వచ్చేది అప్పుడే. ఇద్దరు ఒకేలాగా వెళ్తే ఏం ప్రయోజనం లేదు, ఒకరొకొక్కరు ఆపోజిట్గా ఉంటేనే ఒక కొత్త విషయం వస్తుంది. సో ఆ కొత్త విషయం వచ్చేదేమో మనకి ఈ టైంలో జరుగుతుంది.
ఓకే
అది ఒక హైయర్ పర్పస్కి మారడం, ఇదంతా చిన్న విషయాలు, లోకక్షేమం ఇంపార్టెంట్ అని చెప్పి మారడం అనేది మనకి గురువు శుక్రుడు కలిసి ఉన్నారు కాబట్టి ఆ విషయాలు కూడా మనకి కలిసి వస్తుంది ఈ నెల. కాకపోతే ఈ జాగ్రత్తలు కొద్దిగా చూసుకోవాల్సిందే.
ఓకే ఓకే ఈ నెల గ్రహచారం ఎలాగుంది?
ఈ నెల ఏంటంటే సూర్యుడేమో పుష్య నక్షత్రంలో ప్రారంభించి మనకి పూర్వ ఫల్గుని నక్షత్రం సింహరాశి వరకు ప్రవేశిస్తారు. మ్యాక్సిమం టైం ఏమో మనకి ఆశ్లేష నక్షత్రంలోనూ మక నక్షత్రంలోనూ ఉంటారు. అదేలాగా మనకి మంగళుడేమో ఉత్తర ఫల్గుని నక్షత్రంలో ప్రారంభించి హస్త నక్షత్రం వరకు వెళ్ళిపోతున్నారు. సూర్యుడు పూర్వ ఫల్గుని నక్షత్రంలో కేతుతో కలిసే అవకాశం నెల ఆఖరులో వస్తుంది. బుధుడు కర్కటక రాశిలో మనకి వక్రంగా ఉంటారు. వక్ర నివృత్తి ఏమో లెవెన్త్న అవుతుంది. లెవెన్త్న అయ్యి పుష్య నక్షత్రం నుంచి ప్రారంభించి ఆశ్లేష నక్షత్రం వరకు వెళ్తారు, మక నక్షత్రం వరకు వచ్చేస్తారు. మనకి శుక్రుడేమో ఆరుద్ర నక్షత్రంలో ప్రారంభించి ఆయన పూర్వ ఫల్గుని నక్షత్రం దాటి ఇటైపు కర్కటక రాశి వరకు వచ్చే అవకాశం ఉంది. గురువు ఏమో పూర్వ ఫల్గుని నక్షత్రం ఎండ్ వరకు, రాశి ఎండ్ వరకు వచ్చే అవకాశం ఆరుద్ర నక్షత్రంలో ప్రారంభించారు. అదేలాగా మనకి రాహు ఏమో పూర్వభద్రపద నక్షత్రం సెకండ్ క్వార్టర్లో ఉంటారు. శనీశ్వరుడేమో ఉత్తర భద్రపద నక్షత్రంలో వక్రంగా ఉన్నారు. ఇది అనమాట ఈసారి ఉన్న గ్రహచారం అని.
వచ్చే ఆగస్ట్ నెల వృషభ రాశి వాళ్ళకి ఎలాగ ఉంటుంది?
వృషభ రాశి శుక్రుడు ఒక ఇల్లు, కాలపురుషంలో సెకండ్ హౌస్, కమ్యూనికేషన్ హౌస్, ముఖం అనేది అదే. ఇప్పుడు ఆ రాశి వాళ్ళకి రాశి ఏమో మిథునంలో ఉన్నారు. మిథున రాశిలో గురువుతో పాటు ఉన్నారు కాబట్టి వాళ్ళ హెల్త్, ఆరోగ్యం మరియు వాళ్ళకి రావాల్సిన ఫండ్ ఫ్లో ఇదంతా ఇంప్రూవ్ అయిపోతుంది. అదేలాగా కుటుంబంలో ఉన్నటువంటి ఒక హార్మనీ ఇప్పుడేమో ఒక సౌఖ్యమైన ఒక స్థితి వాళ్ళకి వస్తుంది. అదేలాగా మనకి మూడో స్థానంలో బుధుడు ఉన్నాడు కాబట్టి చాలా విషయాలు కమ్యూనికేషన్ రిలేటెడ్ అయిన విషయాలు వీళ్ళకి జరుగుతుంది. అక్కడే సూర్యుడు కూడా ఉన్నారు కాబట్టి వీళ్ళ చెల్లెళ్ళ గురించి, వీళ్ళ తమ్ముళ్ళ గురించి వీళ్ళు పెద్దగా బెంగ పెట్టుకోవాల్సిన అవసరాలు లేవు. అదేలాగా ఇండైరెక్ట్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ వీళ్ళకి ఫ్రీగా వస్తుంది. కాకపోతే ఏంటంటే ఈ ఆగస్ట్ లెవెన్త్ వరకు కొద్దిగా వక్రమైన స్థితి ఉంటుంది బుధుడిది. ఒక్కసారి రావాల్సింది రాదు, కొద్దిగా డిలే అయ్యి రావచ్చు అంతే.
అదేలాగా నాలుగో స్థానానికి సూర్యుడు వెళ్ళిపోతారు ఆగస్ట్ సిక్స్టీన్ తర్వాత. అప్పుడు వెళ్ళేటప్పుడు వీళ్ళ అమ్మగారు ఒక ఆరోగ్యం అంతా బెటర్ అయిపోతుంది. ఏదైనా ప్రాపర్టీ ఏదైనా కొనాలి అని వీళ్ళు ఆలోచిస్తే, లేకపోతే దాన్ని ఏదైనా రిపేర్ చేయాలి, మౌల్డ్ చేయాలి, ఏదైనా చేయాలంటే ఆ టైంలో వీళ్ళు చేసుకోవచ్చు. ఇక్కడ కేతు కూడా ఉన్నారు కాబట్టి కొద్దిగా అది అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది, డిలే అవ్వచ్చు, వస్తానని చెప్పి రాకుండా పోవడం, ఇటువంటి విషయాలు కొద్దిగా ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే అది బాగానే జరుగుతుంది. మంత్ ఎండ్ వచ్చేటప్పటికి మనకి వీళ్ళ అమ్మగారి ఆరోగ్యం కొద్దిగా చూసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మనకి సూర్యుడేమో పూర్వ ఫల్గుని నక్షత్రానికి వచ్చేస్తాడు. వీళ్ళకి ఐదో స్థానంలో మంగళుడు, పన్నెండో స్థానాధిపతి ఏడో స్థానాధిపతి ఏమో ఐదో స్థానంలో ఉన్నారు. ఆయన్నేమో శనీశ్వరుడు చూస్తున్నారు కాబట్టి వీళ్ళ పిల్లల ఒక ఆరోగ్యం వీళ్ళ పిల్లల ఒక ఆరోగ్యం వీళ్ళు చూసుకోవాలి. అదేలాగా వీళ్ళు ఏదైనా ఒక స్పెక్యులేషన్ ఏదైనా చేయాలనుకుంటే అది జాగ్రత్తగా చేయాలి. అదేలాగా వీళ్ళ నానమ్మ, వీళ్ళ గ్రాండ్ ఫాదర్, గ్రాండ్ మదర్ వాళ్ళ ఆరోగ్యం కూడా వీళ్ళు చూసుకోవాల్సిన ఒక సమయం ఈ టైం ఉంది. ఇప్పుడు వీళ్ళకి తొమ్మిదో స్థానం బాధక స్థానాన్నేమో బుధుడు చూస్తున్నారు. అదేలాగా మనకి ఫస్ట్ ఇనీషియల్ ఫిఫ్టీన్ డేస్ వరకు పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. ఆగస్ట్ సిక్స్టీన్ తర్వాత కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ వీళ్ళ నాన్నగారు ఒక ఆరోగ్యాన్ని చూసుకోవాల్సిన పరిస్థితి రావచ్చు. అది మాత్రం వీళ్ళు చూసుకోవాలి. ఇన్ టోటో ఏంటంటే వీళ్ళకి పదకొండో స్థానంలో శనీశ్వరుడు వక్రం అవుతున్నారు. వక్రం అయిపోయారు జూలై థర్టీన్త్నే. అయిపోయిన తర్వాత నుంచే వీళ్ళకి బిజినెస్ ఏమో పికప్ అయిపోతుంది. అది కొత్త డీల్ అటువంటి విషయాలు వీళ్ళు సైన్అప్ చేసేదేమో మనకి ఆగస్ట్ సిక్స్టీన్ తర్వాత సూర్యుడేమో సింహానికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి కొత్త డీల్స్ అవన్నీ సైన్ చేయొచ్చు. అవన్నీ వీళ్ళకి పాజిటివ్ రిజల్ట్స్ వీళ్ళకి తెస్తుంది బిజినెస్లో. అదేలాగా గురువు శుక్రుడు కలిసి ఉన్నారు కాబట్టి వీళ్ళకి వచ్చే లాభాలేమో అవన్నీ ఈ టైంలో వస్తుంది.
ఓకే.
చాలా రోజుల నుంచి రాలేదు, ఫండ్ ఎవరు ఇవ్వలేదు, ఇది రావాలి రావాలి అని కోరుకునేది ఏమో ఈ టైంలో వస్తుంది.
ఆ! మంచిది.
అటువంటి విషయాలు వీళ్ళకి లాభకరంగా ఉంటుంది ఈ టైం పీరియడ్.
ఓకే. పిల్లల చదువు, ఆరోగ్యం గురించి కొంచెం చెప్తారా?
పిల్లల ఆరోగ్యం, చదువు ఇది రెండు మాత్రం వీళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలి ఈ టైం.
చూసుకోవాలి.
ఎందుకంటే మంగళుడు అక్కడ ఉన్నాడు, శనీశ్వరుడు చూస్తున్నారు కాబట్టి కొద్దిగా వాళ్ళ ఆరోగ్యం చూసుకోవాలి. ఎస్పెషలీ స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏదైనా రావచ్చు, పొట్ట సంబంధించిన ప్రాబ్లమ్స్, లేకపోతే ఏదైనా దెబ్బలు తగిలించుకోవడం, ఫ్రాక్చర్స్ అవ్వడం, లేకపోతే ఏదైనా లిగమెంటార్ అటువంటి విషయాలు కావడం, అటువంటి విషయాలు ఏదైనా రావచ్చు, కట్స్ ఏదైనా రావడం, అటువంటి విషయాలు రావచ్చు.
హ్మ్.
పిల్లలంటే ఆడుకుంటారు, ఏదైనా ఒకటి దెబ్బలు తగులుతాయి, అది పెద్ద సీరియస్గా తీసుకోకర్లేదు.
అవునవునవునవును. ఆ!
కాకపోతే ఏంటంటే కొద్దిగా జాగ్రత్తగా ఉంటే మంచిది.
జా
వాళ్ళది ఇటువంటి విషయాలు వాళ్ళకి జరగచ్చు. చదువు సంబంధించిన విషయాలకి ఏం ప్రాబ్లం లేదు, బాగానే ఉంటుంది. కొద్దిగా మూడ్ స్వింగ్స్ ఉంటాయి. ఈ ఆగస్ట్ లెవెన్త్ వరకు ఉన్న పీరియడ్ మూడ్ స్వింగ్స్ ఎక్కువగా ఉంటుంది. వాళ్ళతో పాటు కలిసి కొద్దిగా కొంతసేపు మనం కూర్చొని ఉంటే అదంతా సెటిల్ అయిపోతుంది, అంతే. వేరే ఏం పెద్ద బాధాకరమైన విషయాలు ఏమి లేవు.
ఓకే ఓకే బిజినెస్ చేసేవాళ్ళు మరి ఆఫీస్ వాళ్ళకి ఎలాగుంటుంది?
బిజినెస్ చేసే వాళ్ళకి వీళ్ళ పదో స్థానాన్నేమో బుధుడు చూస్తున్నారు, సూర్యుడు చూస్తున్నారు. ఆ టైం పీరియడ్ మనకి ఆగస్ట్ ఫస్ట్ నుంచి సిక్స్టీన్త్ వరకు ఉన్న సమయం కొత్త డీల్ ఒకటి సైన్ చేస్తారు. అది ఎస్పెషలీ ఆగస్ట్ లెవెన్త్ తర్వాత ఎప్పుడు బుధుడు వక్ర నివృత్తి అయిపోతారు, అప్పుడు వీళ్ళకి ఆ డీల్ సైన్ చేయడం అనేది జరుగుతుంది. బిజినెస్ ప్రోగ్రెస్కి ఫస్ట్ అస్థివారం ఇది వీళ్ళకి జరుగుతుంది. తర్వాత మనకి ఆగస్ట్ సిక్స్టీన్త్ తర్వాత ఏంటంటే వీళ్ళకి రావాల్సిన లాభాలు ఏమేమి ఉందో అదేలాగా బిజినెస్ డీల్స్ కూడా ఆ తొమ్మిదవ స్థానం పదవ స్థానం రెండింటినీ ఆయన చూసేటప్పటికి మనకి ఆ విషయాలన్నీ వీళ్ళకి మూవ్ అవ్వడం అనేది జరుగుతుంది. సో బిజినెస్ రిలేటెడ్ డీల్స్ అవన్నీ వీళ్ళకి ఈ టైంలో జరుగుతుంది. కాకపోతే ఏంటంటే కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది. ఈ డాక్యుమెంట్ వచ్చింది రాలేదు, వచ్చింది రాలేదు, ఇటువంటి give and take give and take ఉండి తర్వాత సెటిల్ అవుతుంది.
ఓకే.
ఆ విషయాలు వీళ్ళకి ఉంటుంది. ఎస్పెషలీ ఆగస్ట్ సిక్స్టీన్త్ తర్వాత ఈ డీల్స్ అన్నీ వీళ్ళకి సక్సెస్ఫుల్గా సైన్ అయ్యే పరిస్థితి ఉంది. అది ఎస్పెషలీ ఆగస్ట్ లెవెన్త్ తర్వాత ఎప్పుడు బుధుడు వక్ర నివృత్తి అయిపోతారో ఆ టైంలో ఇంకా పాజిటివ్ ఛాన్సెస్ వీళ్ళకి ఉంది.
ఓకే. కొత్త ఇల్లు కొనడం, వాహనాలు కొనడం అవకాశం ఉందా?
ఎస్, వీళ్ళకి అవకాశాలు ఉన్నాయి. ఎస్పెషలీ మనకి ఆగస్ట్ సిక్స్టీన్త్ తర్వాత వీళ్ళు దాని నుంచి వీళ్ళు దాని గురించి వీళ్ళు ప్రయత్నిస్తే వీళ్ళకి ఆ ఛాన్సెస్ వీళ్ళకి వస్తుంది. కాకపోతే ఏంటంటే పన్నెండవ స్థానం, ఆ స్థానాన్ని మంగళుడు చూస్తున్నారు కాబట్టి దానికి సంబంధించిన ఎక్స్పెండిచర్స్ కూడా వీళ్ళకి వస్తుంది ఈ టైంలో. వచ్చేటప్పటికి శుభ ఎక్స్పెండిచర్ అయిపోద్ది. వీళ్ళు ఇంటి గురించి కానీ వాహనాల గురించి కానీ వీళ్ళు స్పెండ్ చేసే ఒక అవకాశం వీళ్ళకి వస్తుంది.
సరే. హోమ్ మేకర్స్ హోమ్ మేకర్స్ మాకు టైం ఎలాగుంది?
హోమ్ మేకర్స్కి ఏంటంటే మీ ఆరోగ్యం మాత్రం చూసుకోవాలి మీరు, ఎస్పెషలీ మీ ఆరోగ్యం చూసుకోవాలి. ఎందుకంటే మంగళుడు శనీశ్వరుడు ఇద్దరు ఒక ఆపోజిట్ యాంగిల్స్లో చూస్తున్నారు కాబట్టి కొద్దిగా మీ ఆరోగ్యానికి మీరు టైం స్పెండ్ చేయాలి. అదేలాగా మనం ఏ ఫుడ్ చేసుకున్నా కొద్దిగా ఫ్రెష్ ఫుడ్ తినడం మంచిది. ఈ ఆవకాయ పచ్చళ్ళు కారం ఎక్కువ వేసుకొని తింటే కొద్దిగా ప్రాబ్లమే.
<laughs> అది రైట్.
సో అవన్నీ మాత్రం కొద్దిగా చూసుకొని ఉంటే మంచిది. అదేలాగా ఏదైనా రెగ్యులర్ చెకప్స్ ఏదైనా ఉంటే అది చేసుకోవడం మంచిది. ఈ టైంలో డిలే చేయకుండా చేసుకుంటే మంచిది.
ఓకే, చెప్పండి రమణన్ గారు, ఈ రిషభ వాళ్ళకి ఎంత హండ్రెడ్కి ఎంత మార్క్ ఇస్తారు?
అన్నిటికీ మనకి వీళ్ళకి ఏంటంటే లగ్నేశ్వరుడు బాగానే ఉన్నారు, గురుతో పాటు ఉన్నారు కాబట్టి మనం ఒక ఎనభై పర్సెంట్ ఇవ్వచ్చు వీళ్ళకి.
ఎనభై. వృషభ రాశి ప్రేక్షకులకు ఎనభై పర్సెంట్ ఇచ్చున్నారు. చాలా బాగుందండి టైం, రిలాక్స్డ్గా హ్యాపీగా ఉండొచ్చు. చాలా బాగా చెప్పారండి.
Thank you.
నమస్తే.
నమస్తే.